నకిలీ మద్యం తయారీ కేసులో జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు. జోగి రమేష్ అరెస్ట్ అయిన వెంటనే విడదల రజని, అంబటి రాంబాబు, ఇంకా కొంతమంది నేతలు బీసీ నేతను అరెస్ట్ చేస్తారా అంటూ ప్రచారం మొదలుపెట్టారు. దొంగతనం చేసినాడు, కల్తీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలు తీసుకునేవాడు, దుర్మార్గాలు చేసేవాడిని అరెస్ట్ చేస్తే దానికి కులం రంగు పో పోయాల్సిన అవసరం ఏంటి? ఎందుకు పోస్తున్నారు? ఆనాడు విడుదల రజనీకి కూతవేటు దూరంలో అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టిన రోజున నోరు ఎందుకు మూసుకుని కూర్చున్నా విడదల రజనీ అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నీ పక్క నియోజకవర్గంలో చంద్ర యాదవ్ పీక కోసి హత్య చేస్తే ఆ రోజు ఏ దబ్బడంతో నోరు కుట్టుకుని మూసుకుని కూర్చున్నావు అంటూ ప్రజలు నిలదీస్తున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే మీ సన్నాసులు వెధవులంతా నోరు ఎందుకు మూసుకుని మాట్లాడలేదని ప్రజలు నిలదీస్తున్నారు. ఇవాళ ఒక దుర్మార్గుణ్ణి కల్తీ మద్యం తయారు చేసి వందల మంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్న వెధవని అరెస్ట్ చేస్తే కులం కార్డు తీసి ఏం సాధిద్దామని చెప్పి మీరు మాట్లాడుతున్నారంటూ ప్రజలు నిలదీస్తున్నారు. మాట్లాడటానికి, ప్రెస్ మీట్లు పెట్టి అడగటానికి కనీసం బుద్ధి జ్ఞానం అన్నా ఉండాలి. ఒక దొంగను అరెస్ట్ చేస్తే, ఒక వెధవను అరెస్ట్ చేస్తే, ఒక సన్నాసిని అరెస్ట్ చేస్తే కులం కార్డు తీసి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? నకిలీ మద్యం తయారీ కేసులో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు. ఆదివారం ఉదయం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఆయన నివాసానికి వెళ్లిన సిట్ బృందం జోగి రమేష్తో పాటు ఆయన అనుచరుడు ఆరేపల్లి రామును అదుపులోకి తీసుకున్నారు. రమేష్ను విజయవాడలోని ఎక్సైజ్ కార్యాలయానికి తరలించి విచారించారు. ఆరేపల్లి రామును విడిగా విచారించిన పోలీసులు తరువాత విడిచిపెట్టారు. అవసరమైనప్పుడు విచారణకు పిలిస్తే రావాల్సి ఉంటుందని చెప్పి పంపించారు. జోగి రమేష్ ని సిట్ ఎక్సైజ్ అధికారులు పన్నెండు గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. ఆయనతో పాటు ఆయన సోదరుడు రామును విడివిడిగా కలిసి విచారించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావుతో ఉన్న సంబంధాలు, ఆఫ్రికా వెళ్లే ముందు ఇంటికి వచ్చి జనార్దన్ కలిసిన విషయంపై అధికారులు ప్రశ్నించారు. జనార్దన్ రావు చెప్పిన వివరాల ప్రకారం పూర్తి స్థాయి ఆధారాలు, నగదు లావాదేవీలు లభించాయి. జోగి రమేష్ సోదరుడు రాము ద్వారా నకిలీ మద్యం వ్యాపారాన్ని నిర్వహించారని స్పష్టత వచ్చింది. అనంతరం జోగి రమేష్ను ఈ కేసులో ఏ ఎయిటీన్ నిందితుడిగా, ఆయన సోదరుడు రాముని ఏ నైన్టీన్గా చేర్చారు. ఇన్ని ఆధారాలు దొరికితే జగన్ రెడ్డి ఆగమేఘాల మీద యలహంక ప్యాలెస్ నుంచి ఉండవల్లి ప్యాలెస్కి వచ్చి తుఫాను బాధితులను కూడా పరామర్శించకుండా అంతర్గతంగా మీటింగ్ పెట్టుకుని, ఎలాగో జోగి రమేష్ అరెస్ట్ కాబోతున్నాడు, నా పేరు కూడా వస్తుంది, నా పాత్ర కూడా ఉంది కాబట్టి ప్యాలెస్లో చెప్పాల్సింది చెప్పి అక్కడ ఉన్న కొన్ని విలువైన దస్తావేజులు, కొన్ని విలువైన వస్తువులు తీసుకుని పారిపోయాడు. కనీసం ప్రజలకు కూడా మొహం చూపించలా. మందా తుఫాన్ వల్ల బాధపడుతున్న ప్రజల్ని పలకరించకుండా, కనీసం వారికి ముఖం చూపించకుండా రెండు మూడు గంటలను తిరుగు ప్రయాణమే పారిపోయాడు. చక్కదిద్దుకున్నాడు, చక్కబెట్టుకున్నాడు, తీసుకెళ్లాలని తీసుకుని పారిపోయాడు. అంటే జోగి రమేష్ అరెస్టు వార్త ముందే తెలిసి తన దాకా వస్తారన్న విషయం అర్థమయ్యి ఇక్కడ ఆధారాలు దొరకకుండా, ఉండవల్లి ప్యాలెస్లో ఉన్న ఆధారాలు దొరకకుండా ఆ హార్డ్ డిస్క్లు, ల్యాప్టాప్లు, లెక్కల పుస్తకాలు తీసుకుని జంప్ అయిపోయాడు. జోగి రమేష్ ప్రోద్బలంతోనే నకిలీ మద్యం తయారు చేసినట్లు ఈ కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న అద్దెపల్లి జనార్దన్ రావు పోలీసులకు ఇటీవల వాంగ్మూలం ఇచ్చాడు. తనకు మూడు కోట్ల రూపాయలు సాయం చేస్తానని రమేష్ హామీ ఇచ్చాడని, ఈ డబ్బుతో ఆఫ్రికాలో డిస్టిలరీ ఏర్పాటు చేసుకోవచ్చని ఆశ పెట్టడంతోనే ఇందులోకి దిగానని జనార్దన్ రావు చెప్పాడు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన మొలకల చెరువులో జయచంద్రారెడ్డి సాయం తీసుకుని నకిలీ మద్యం తయారీని మొదలుపెట్టమని సూచించారని చెప్పాడు. జోగి మంత్రిగా ఉన్న సమయంలో రెండు వేల ఇరవై మూడులోనే ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారీని ప్రారంభించామన్నారు. ఈ మేరకు రాతపూర్వకంగా వాంగ్మూలం కూడా ఇచ్చాడు. ఈ విచారణ మొత్తాన్ని కోర్టు ఆదేశాల మేరకు వీడియో చిత్రీకరించారు. అయితే జోగి రమేష్ మాత్రం తనకు జనార్దన్ రావు అనే వ్యక్తి అసలు తెలియదని, నకిలీ మద్యం కేసుతోనూ తనకు ఎలాంటి సంబంధం లేదని తనపై వచ్చిన ఆరోపణలను ఖండించాడు. జనార్దన్ రావును తాను ఎప్పుడూ కలవలేదని స్పష్టం చేశాడు. కానీ జోగికి ఆయన బాగా పరిచితుడనేందుకు పలు ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. జనార్దన్ రావుతో జోగి రమేష్ కలిసి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. ఆఫ్రికా వెళ్లే ముందు సెప్టెంబర్ ఇరవై మూడున ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి వెళ్ళినట్టు జనార్దన్ రావు చెప్పడంతో దానికి సంబంధించిన సీసీ కెమెరా దృశ్యాలను సిట్ సేకరించింది. అద్దేపల్లి జనార్దన్ రావు, జోగి రమేష్ ఒకే గల్లీలో ఉంటారు. చిన్నప్పటి నుంచి గోళీలు ఆడుకున్నప్పటి నుంచి ఇద్దరు మిత్రులు. జోగి రమేష్ ఈ విషయం పలు సందర్భాల్లో బయట పెట్టాడు, పలుసార్లు చెప్పాడు. ఇవాళ పోలీసులు విచారిస్తామంటే నాకు సంబంధం లేదంటే నమ్మడానికి వినడానికి పోలీసులు సిద్ధంగా లేరు. చెవు ప్రజలు కూడా చెవుల్లో పూలు పెట్టినేం లేరు. చేసిన దుర్మార్గాలన్నీ చేసి, చేయాల్సిన పాపాలన్నీ చేసి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి వేల కోట్ల రూపాయలు దోచుకుని ఇంకా సిగ్గు లేకుండా కొంతమంది కూలీ జనాన్ని పోగేసుకుని జై జైలు కొట్టించుకుంటూ ప్రచారం చేసుకున్నంత మాత్రాన మీరు దొంగలు కాకపోరు. మీ అరెస్టులు జరక్క మానవు, మీరు శిక్షింపబడక మానరు. నకిలీ లిక్కర్ కేసుకు సంబంధించి జోగి రమేష్ ఇంట్లో సిట్, ఎక్సైజ్, పోలీస్, క్లూస్ టీములతో కూడిన బృందాలు విస్తృతంగా సోదాలు చేశాయి. పలు హార్డ్ డిస్క్లను సిట్ బృందాలు స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. జోగి రమేష్కి సంబంధించిన రెండు ఫోన్లు, ఆయన భార్య వాడిన మరో ఫోన్ని ఎక్సైజ్ పోలీసు సీజ్ చేశారు. జోగి రమేష్ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. జోగి రమేష్ ఇంట్లో క్లూస్ టీం అధికారులు సోదాలు పూర్తి చేశారు. అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ విచ్చలవిడిగా వ్యవహరించాడు. వైసీపీ హయాంలో యథేచ్ఛగా నకిలీ మద్యం విక్రయించాడు. ఎన్ని జిల్లాల్లో వీరి వ్యాపారం సాగిందనేది విచారణలో వెల్లడి కానుంది. తాను చేసిన తప్పుడు వ్యాపారాలను కూటమి ప్రభుత్వాన్ని అంటించడానికి ఆయన చేసిన కుట్ర, ఆయన పాత వ్యాపారాలు వెలుగులోకి రానున్నాయి. గతంలో అప్పటి ప్రతిపక్ష నేత chandrababu ఇంటిపై దాడితో పాటు అగ్రి గోల్డ్ స్థలాలను కాజేయడం వరకు జోగి రమేష్పై పలు కేసులు ఉన్నాయి. కానీ ఆయనను అరెస్ట్ చేసే వరకు పోలీసులు వెళ్ళలేదు. ఇదే అలుసుగా చేసుకుని ఆయన తన నకిలీ మద్యం వ్యాపారాన్ని కూటమి ప్రభుత్వపై తప్పుడు ప్రచారానికి వాడుకున్నాడు. వైసీపీ హయాంలో నకిలీ మద్యం తయారు చేయడంతో పాటు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ మకిలిని దానికి అంటగట్టేందుకు అద్దేపల్లి జనార్దన్ రావు సోదరుల్ని పావులుగా వాడి జోగి పెద్ద కుట్ర లేపాడు. అయితే పోలీసులు తీగలాగడంతో అసలు విషయం బయటపడింది. తనను బలిపశువును చేయడంతో అద్దెపల్లి జనార్దన్ రావు మొత్తం విషయం బయటపెట్టారు. జోగి రమేష్ అసలు కుట్రదారుని వెల్లడించారు. నకిలీ మద్యం కేసులో దొరికిపోవడంతో జోగి రమేష్ డ్రామాలు ప్రారంభించాడు. వైసీపీ అనుకూల మీడియాలో కూర్చుని సవాళ్లు చేయడం ప్రారంభించాడు. తర్వాత గుడిలో ప్రమాణం డ్రామా ఆడాడు. నిన్నటికి నిన్న కేసును సిబిఐకి ఇవ్వాలంటూ కోర్టులో పిటిషన్ కూడా వేశాడు. అవేమీ ఆయనను అరెస్టు నుంచి తప్పించలేకపోయాయి. వైసీపీ హయాంలో కల్తీ లిక్కర్ దందా చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మసిపూయడానికి కుట్ర పన్ని తెగించడం జోగి రమేష్ స్వయంకృతం. అడ్డంగా సాక్ష్యాలతో దొరికిపోవడం విధి. పాత కర్మ అనుభవించేలా పాపం పండింది. ఇందులో సానుభూతి వెతుక్కుంటేనో కులం కార్డు చూపిస్తేనో ప్రజలు జాలి చూపించరు. లండన్ వెళ్లిన chandrababu దంపతులకు అపూర్వ స్వాగతం పలికిన తెలుగు ప్రజలు. వ్యక్తిగత పర్యటన నిమిత్తం ముఖ్యమంత్రి నారా chandrababu naidu, శ్రీమతి నారా భువనేశ్వరి గారు లండన్ చేరుకున్న సందర్భంగా లండన్లో ఉన్న తెలుగు కుటుంబాలు వారికి అపూర్వ ఘన స్వాగతం పలికాయి. తమకు స్వాగతం పలకడానికి వచ్చిన వారిని chandrababu దంపతులు ఆత్మీయంగా పలకరించారు. ఈ నెల నాలుగున N T R trust managing trustee Heritage Foods M D Nara భువనేశ్వరికి institute of directors సంస్థ రెండు అవార్డులు అందించనుంది. డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు, హెరిటేజ్ ఫుడ్స్ కు ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ విభాగంలో లభించిన గోల్డెన్ పికాక్ అవార్డును భువనేశ్వరి ఒకే వేదికపై స్వీకరించనున్నారు. విశిష్ట వ్యక్తిగా పేర్కొంటూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ సంస్థ నారా భువనేశ్వరిని డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు రెండు వేల ఇరవై ఐదుకు ఎంపిక చేసింది. ప్రజాసేవ, సామాజిక ప్రభావం అంశాల్లో కీలకంగా పనిచేసినందుకు గాను ఈ ఫెలోషిప్ అవార్డును సంస్థ ఆమెకు అందించనుంది. ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ లో హెరిటేజ్ ఫుడ్స్ ఎండి హోదాలోను భువనేశ్వరి గోల్డెన్ పికాక్ అవార్డు అందుకోనున్నారు. ఎఫ్ఎంసీజీ విభాగంలో హెరిటేజ్ ఫుడ్స్ కు జాతీయ స్థాయిలో ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ విభాగంలో గోల్డెన్ పికాక్ అవార్డుకు ఐఓడి ఎంపిక చేసింది. సీఎం chandrababu లండన్లో వివిధ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. విశాఖపట్నంలో పద్నాలుగు పదిహేను తేదీలో జరగనున్న సిఐ భాగస్వామ్య సదస్సుకు అక్కడి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించనున్నారు. దీనికి సంబంధించి సోమవారం వివిధ పరిశ్రమలు, సంస్థలకు చెందిన ప్రతినిధులను కలవనున్నారు. Octopus Energy group director Chris Fitzgerald, హిందూజాకు చెందిన వివిధ సంస్థల చైర్మన్లు అశోక్ హిందూజా, ప్రకాష్ హిందూజా, షోమ్ హిందూజాలతో సీఎం భేటీ కానున్నారు. ఇక Rolls Royce group chief transformation officer Nikki Grad Smith, Sram and Mram సంస్థ chairman Shailesh Hiranandani, Samco holdings chairman Sampath Kumar, ఆ సంస్థ సీఈఓ డైరెక్టర్లు వైద్యనాథన్, అశ్విని సంపత్ కుమార్లతో పాటు కొసరాజు గిరిబాబు వంటి వారితో సీఎం వరుస సమావేశాల్లో పాల్గొనున్నారు. మరోవైపు వివిధ సంస్థల ప్రతినిధులతో వరుస సమావేశాలు ముగిసిన తర్వాత వివిధ పారిశ్రామికవేత్తలతో సీఐ నేతృత్వంలో జరగనున్న రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొనున్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో British health tech industry, A I policy lab, Arup, Athenian tech, Fidotech, P G paper company, national graphene institute, Warwick manufacturing వంటి సంస్థలకు చెందిన ప్రతినిధులు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనున్నారు. అలాగే లండన్లోని ఇండియన్ హై కమిషనర్ దొరైస్వామితో సీఎం chandrababu సమావేశం కానున్నారు.
రాష్ట్రంలో పెట్టుబడులు ఏ ఏ రంగాల్లో ఏ ఏ రకాల పరిశ్రమలు ఏర్పాటు అవుతున్నాయనే అంశాన్ని దొరైస్వామితో జరపనున్న భేటీలో ముఖ్యమంత్రి వివరించనున్నారు.